అష్టమ్యాయాం భానువాసరే శుభ నక్షత్రే శుభయోగే శ్రీమాన్ గోత్ర. బాబు, నాన్నగారిదా అమ్మగారిదా ఈ కార్యక్రమం?
నా ప్రాణానికి ప్రాణం నా తమ్ముడు వాసుది.
వాసు నామధేస్య ప్రతి సంవత్సరీకాఖ్యాం కర్మ కరిష్యేణ. నీళ్లు ముట్టుకోండి బాబు. ఈ పళ్ళెల్లో నువ్వులు కుడి చేత్తో తీసుకోండి బాబు. తర్పణం వదలండి. ఓం యో వైదాం బ్రహ్మణో వేద అమృతేనావృతాం ప్రియం దస్తి.
అమ్మా సంగీత, మీ అన్న ఆత్మశాంతి కోసం.
పాపం చేసి హుండీలో డబ్బులేసేవాళ్ళని చూశాను. ప్రాణం తీసి ఆత్మ నోరు మూయించాలనుకునేవాడిని నిన్నే చూస్తున్నాను.
లేదమ్మా, నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. వాసు నా పంచ ప్రాణాలమ్మా.
వద్దు, నీ అబద్ధాలు వినే ఓపిక మాకు లేదు. నిన్నటిదాకా మీ వాస నేనే నేనే అని చెప్పావు. ఇవాళ మీ వాసంటే నాకు పంచ ప్రాణాలని చెప్తున్నావు. నీ పాపిష్టి చేతులతో పిండం పెడితే కాకులు కూడా తినవు.
మా ముగ్గురిని కూడా చంపి నలుగురికి కలిపి పెట్టు పిండాలు.
నేను వచ్చింది మీ ప్రాణాలు తీయడానికి కాదు, మీకోసం ప్రాణాలు ఇవ్వడానికి.
శభాష్, ఇప్పుడు మీ అందరూ నాకు నచ్చారు. మీలో ఎవరు గొప్పవాళ్ళో నేను టెస్ట్ పెడతాను. అన్నం చంపిన హంతకుణ్ణి ఎదురుగా చూడడం కంటే చనిపోయిన మీ అన్నయ్య దగ్గరికే వెళ్లడం నయమనుకుంటున్న మీరు చేస్తారు. మీకోసం ప్రాణాలు ఇవ్వడానికి మీ అన్నగా వచ్చానని చెప్పుకుంటున్న ఇతను చేస్తాడో తేల్చుకోండి.
స్వార్థం కోసం వచ్చిన ఆ దొంగ మా కోసం చచ్చిపోతాడన్నది ఒట్టి మాట. మేమే చచ్చిపోతాం.
అమ్మా, నా చావైనా మీకు సంతోషాన్ని ఇస్తుందని మీరు నమ్మితే, నిజంగా నమ్మితే నేను ఈ విషయం తాగి చచ్చిపోతానమ్మా. మీరు మీరు నిండు నూరేళ్లు బతకాలి తల్లి.
సమరసింహ, నీకివే నా అంతిమ జోహార్లు. వచ్చే జన్మలో మళ్లీ శత్రువులుగా పుడదాం. అప్పుడు కూడా నీ చావు నా చేతిలోనే ఉండాలని కోరుకుంటున్నాను.
అక్క చచ్చిపోతాడేమో.
ఏయ్, వాడి జోలికి వెళ్ళొద్దంటే ఎందుకే మళ్ళీ వాడి దగ్గరకు వచ్చారు?
అతను విషం తాగేశాడు.
తాగని పీడ వదిలిపోయింది. రే బుల్లబ్బాయ్, నీ కోరిక తీరడానికి వాడే పూల బాట వేశాడు, అనుభవించు.
హలో, చెప్పమ్మా, ఏమి శుభవార్త?
నేను అంజలి నాయనా. అవును శుభవార్తే. వాడి చేత విషం తాగించాను.
Be alert sir. ఏ నిమిషానైనా అతని మీద బాంబులతో దాడి జరగవచ్చు.
Yes sir.
ఇప్పుడు మీ కడుపు మంట చల్లారిందా? రక్తం పంచుకు పుట్టకపోతేనే నిన్ను చదివించాలనుకున్నాడు, నీ ఎవరితనం పోగొట్టాడు, నీకు పెళ్లి చేయాలనుకున్నాడు. ఇప్పుడు మీరు ముగ్గురు కలిసి అతన్ని చంపుకుంటున్నారు. చంపుకోండి.
ఏయ్, ఏంటే పెద్ద లెక్చర్ కొడుతున్నావు? ఈ ముగ్గురిని ముంబైకి తీసుకెళ్లి అమ్ముకోవాలనుకున్నాడు ఆ బ్రోకర్ వెధవ.
నోర్మై, అతని గురించి నీకేం తెలుసు? ఏం తెలుసని అవుతున్నావు? అతని పేరు చెప్తే రాయలసీమంతా చెయ్యెత్తి దండం పెడుతుంది. పేదలు అతన్ని దైవంగా కొలుస్తారు. శత్రువులు అతని పేరు చెప్తే చాలు గడగడలాడిపోతారు. అతను రాయలసీమ సింహం, సమరసింహారెడ్డి.
Come on quick. Chennai నుండి ముంబై మెయిల్లో బయలుదేరిన తన కొడుకు స్వాగతం పలకడానికి Narasimha Reddy తన అనుచరులతో వస్తున్నాడు.
Sir sir
అదే ట్రైన్లో తన కూతుర్ని ఎక్కించి Bombay మీదుగా లండన్ పంపడానికి వీరరాఘవరెడ్డి తన అనుచరులతో వస్తున్నాడు.
sir sir
రెండు గ్రూపులు ఎదురుపెడితే నో 10 మంది కానిస్టేబుల్తోనే ఇక్కడ వీరరాఘవరెడ్డిని మాత్రం లోపలికి వదలడానికి వీల్లేదు.
yes sir. Yes sir.
అవసరమైతే అరగంట ట్రైన్ ఆపుతామని చెప్పు.
Sir.
ఆ ముఠా ఆ గేటు కూడా బయటకు వెళ్ళిపోగానే ఈ ముఠాని ఈ గేటు కూడా లోపలికి వదలండి.
Okay sir.
శభాష్, కులగౌరవం నిలబెట్టావురా సమర.
నా ఒంట్లో ఉన్నది మీరిచ్చిన సీమ రక్తం నాన్న. దానికి ఆకలేస్తే ఆహారం తినదు, పౌరుషాన్ని తింటుంది.
శభాష్. వాసు ఏడి?
ఇక్కడే ఉన్నా పెద్దయ్యా, వస్తున్నా.
అదేంట్రా చెంగు కప్పుకున్నావు నెత్తి మీద?
లోపలంతా ఒకటే మంచు పెద్దయ్యా, జలుబు చేసింది.
రైల్లో మంచేందిరా?
ఏసీ ఎక్కువ అయ్యేసరికి అదే మంచి అనుకుంటున్నాడు.
సార్ ఒక 5 నిమిషాలు ఆగాలి.
ఏమి దుర్ముహూర్తమా?
కాదు సార్, లోపల నరసింహారెడ్డి గారు ఉన్నారు.
ఉంటే
వాళ్ళు వెళ్లే వరకు మిమ్మల్ని వదలొద్దన్నారు సార్ ఎస్పీ గారు.
నెత్తి మీద టోపీ కనుక లేకుంటే తల పట్టాల మీద పడి ఉండేది.
మేం ప్లాట్ఫారం మీదకి రాకముందు వాళ్లను తోకలు ముడుచుకుని వెనగ్గెట్ నుంచి వెళ్ళిపోమని చెప్పు.
సార్ వాళ్ళు నా మాట వింటం లేదు, వచ్చేస్తున్నారు సార్.
చంపేశావు కదయ్యా. ఆగండి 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 సార్, మీరు కొంచెం వెనక్కట్టుకుండా బయటకు వెళ్ళాలి.
ఎందుకు?
వీరరాఘవరెడ్డి కూతుర్ని ట్రైన్ ఎక్కించడానికి ఇటే వస్తున్నాడు.
అయితే
మీ ఇద్దరు ఎదురు పడితే
తలకాయలు లేచిపోతాయి. మేం వెళ్ళిపోయాక అవసరమైతే మీ కానిస్టేబుల్స్ తో లెక్క పెట్టించుకో.
సార్ సార్ మీకు దండం పెడతాను.
నా కొడుకు ఆ వీర్రాఘవరెడ్డి మీద కేసు గెలిచి ఢిల్లీ లెవెల్లో మా పేర్లు పెట్టి ఇక్కడికి తిరిగి వస్తుంటే దొడ్డిదోకుండా వెళ్ళమంటావా? తప్పుకో.
ఆగండి బాబు సమరసింహారెడ్డి గారు, మీరు చదువుకున్నవాడు, అనవసరంగా ఈ రక్తపాతం ఎందుకు చెప్పండి. మీరైనా ఆ గేటు గుండా బయటకు వెళ్ళటానికి మీ నాన్నగారిని ఒప్పించండి, ప్లీజ్ ప్లీజ్.
నాన్న అటు వెళదాం పదండి.
సమరా, మనం అటు వెళితే వాడు మీసం తిప్పుతాడ్రా.
రొయ్య మీసాలు ఎంత తిప్పితే ఏం లాభం నాన్న? మనకెదురొస్తే వీధిలోనే కాదు కోర్టులో కూడా తొక్కేస్తామని నిరూపించుకున్నాం. పైగా మనం గెలిచిన ఆనందంలో ఉన్నాం, వాళ్ళు ఓడిన బాధతో ఉన్నారు. ఈ తృప్తినైనా వాళ్లకు మిగులుద్దాం.
ఒరేయ్, తోక ముడుస్తాండారా?
వాడు అరుస్తున్నాడు రా.
కుక్క మురిగిందనుకో,
రేయ్, నీ చేతిలో దండెందుకురా? నా కాళ్ళ మీద పడేయ్.
వాడి కొడుకు అరుస్తున్నాడు రా.
కుక్క పిల్ల మురిగిందనుకో.
రేయ్, దమ్ముంటే ఇటురండిరా.
దమ్మా యానాడైనా అమ్మరమ్మ పాలు తాగినాడా వాడు? పిరికి పంట పారిపోతాడాడు. సమరసింహారెడ్డి, ఢిల్లీలో కాదు సీమ సందుల్లోకి రారా, చూసుకుందాం నీ ప్రతాపము నా ప్రతాపము.
మంచితనాన్ని పిరికితనంగా అర్థం చేసుకున్నావు కదరా. ఎగిరి పడ్డావంటే ఏరుకోవడానికి ఎముకలు కూడా మిగలవు. నీ వంశానికున్న విలువంత, నీ పౌరుషానికున్న పవరంతా. దమ్ము గురించి రొమ్ము ఎరగదీసుకుని మాట్లాడావు కదరా. విడిపించుకో, విడిపించుకోరా. నిన్ను నరకడం నిమిషం పని. నీ కొడుకులు నీ వాళ్ళొచ్చేలోపు కత్తెక్కర్లేదురా. ఈ కాలు చాలు నీ కంటలోకి చంపడానికి. చూడు, నేను గట్టిగా తొడచరిచానంటే ఆ సౌండ్కే గుండాకి చస్తావురా నువ్వు.